Good morning Genco aspirants. Today we discussing about the exam మీద డిస్కస్ చేద్దాం. మీరు ఈ ప్రిపరేషన్ చాలా వరకు తగ్గించారు. ఒక 90% ఆఫ్ స్టూడెంట్స్ ప్రిపరేషన్ తగ్గించారు. మరి ప్రిపేర్ అయ్యి మరి తగ్గించడం వల్ల ఏమవుతుందంటే మనము దాని నుంచి దూరం జరిగినట్టే. ఈ యొక్క జెన్కో ఎగ్జామ్ నుంచి మెయిన్గా కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్కి చెప్తున్నా, మీకు ఉన్నటువంటి మీ నాలెడ్జ్ మీ దగ్గర ప్రిపేర్ అయినటువంటిది ఒక 60 మార్కులను కాపాడండి. 60 కాపాడుతుంది, 70 అవుతుంది. ఇక గుర్తుపెట్టుకోండి. ఇక 60 మార్క్స్ కాపాడినట్లయితే 70 అవుతుంది. అంటే మీ ప్రిపేర్ అయినది కరెక్టే, కానీ దాది రోజు దాన్ని ప్రాక్టీస్ చేస్తే అది ఉంటుంది. మీరు సిలబస్ కానీ దాని ఉన్నటువంటి సిలబస్ ప్రకారము 2016 పేపర్ కానీ దాంతోపాటు ఉన్నటువంటి కాంటెంట్ ఇవన్నీ రోజు చూస్తేనే, లేకపోతే అది ఉండదు, ఎగిరిపోతుంది. కెమిస్ట్రీ అనేది ఓన్లీ 40% మీ దగ్గర ఉన్నది. ఇంజనీరింగ్ సిలబస్ కూడా మీకున్నటువంటిది అది ఒక 40%, మిగతాది మళ్ళీ ప్లాంట్ బాపతే ప్లాంట్ నాన్ కోరు సబ్జెక్ట్ ఉన్నది. మరి జనరల్ స్టడీస్ ఉన్నది, జిఎస్ ఉన్నది. ఎవరైతే అప్ టు ఎగ్జామ్ వరకు ఫామ్లో ఉంటారో వాళ్ళే సక్సెస్ కావచ్చు. ఎందుకంటే ఫామ్లో ఉండవలసిన అవసరం ఉంది. ఇక కొంతమంది జాబ్కి వెళ్ళిపోతున్నాం సార్ అంటున్నారు, వాళ్ళ ఇష్టం అని మనం ఏం చేస్తాం చెప్పండి. సార్ ఇది ఎప్పుడు వస్తుంది సార్ అని. నిజానికి ప్రపంచంలోనే నిజాన్ని నేను చెప్తున్నా, నా జీవితంలో నా లైఫ్లో ఇటువంటి ఎగ్జామ్ నేను ఎప్పుడు చూడలేదు. అంటే 3 సార్లు వాయిదా పడ్డటువంటి ఎగ్జామ్ ఇంకొకసారి వస్తుంది డేటు, ఆనాడు వరకు మనం రెడీ ఉండవలసిన బాధ్యత ఉన్నది మన మీద. ఎందుకంటే లోకల్లో ఉన్న పిల్లలు కావచ్చు, నాన్ లోకల్ ఉన్న పిల్లలు కావచ్చు, ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే లోకల్ ఉన్న వాళ్ళు, నాన్ లోకల్ కూడా ఉన్నారు, వేరే స్టేట్లు ఉన్నారు. మరి వాళ్ళు జెన్కో ఎగ్జామ్ గురించి ఫస్ట్ ఆతృత పడ్డారు. ఇక మొత్తం టోటల్ ఏంటంటే పక్క వారేసారు అప్ టు ఎగ్జామ్ వరకు. ఎందుకంటే తక్కువ పోస్టులు లేవు, అంటే 300 చిల్లర ఏఈ పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ 60-60 పోస్టు మంచి పోస్టులు, ఓకేనా. మరి అదేవిధంగా సబ్జెక్ట్ ఫామ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక్కసారి పక్కకు వారేసినామంటే అది నీ చేయి కూడా రాదని చెప్తున్నా మిత్రులారా, చేయికి రాదు. ఎందుకంటే ఏఈ పిల్లలు అది ఏదైనా కానీ కావచ్చు, ఓకేనా. ఎందుకంటే మీ కష్టం, మీ శ్రమ, మీ టైము, మీ డబ్బు అంతా జీరో అవుతుంది. జీరో అవడం కాదు, ఎంట్రన్స్కి ప్రిపేర్ అవ్వడం వల్ల ఏంటంటే ప్రిపేర్ అవుతే ఎంత లాస్ అవుతామన్న సంగతి మైనస్ పోతుంది, జీరో కాదు కాదా.
నిన్న జయప్రకాష్ నారాయణ ఒక మాట అన్నాడు, ప్రిపేర్ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ కాండి, అచ్చిరాని ప్రిపేర్ అయ్యి ఇబ్బంది పడకండి అని చెప్పిండు. అచ్చిరాని ప్రిపేర్ అయ్యి ఎవరైనా ఏ యాప్లైనా ఏవైనా కానీ నిన్ను ఒక గైడ్లైన్స్, ఒక మార్గదర్శక, ఒక తల్లిదండ్రులు ఎట్లయితే జాగ్రత్త అని చెప్తున్నారో ఆ విధంగా చెప్తారు. కానీ నిత్యం ప్రాక్టీస్ చేసేది ఎవరు? నువ్వు. ఇప్పుడు స్పోర్ట్స్ మ్యాన్ ఉంటుంది, కోచ్ అంటాడు ఇంత ఉరకాలి, ఇంత టైం ఇవని చెప్తాడు. కానీ నువ్వు ఉరకవలసిన బాధ్యత ఎవరిది? నీది. నువ్వే రేపు గ్రౌండ్లో ఉండేది నువ్వని చెప్తున్నా. ప్రతి ఆస్పిరెంట్కి అదే చెప్తా నేను. నాతో పాటు మీరు కూడా ఉరకాలని చెప్తున్నా. నేను గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది. ఏమున్నా ఈ జూన్ మంత్ అంటే అప్పటి వరకు ఉన్నది కావచ్చు ఎలక్షన్ కోడ్, జూలైలో ఎగ్జామ్స్ డేట్స్ ఖాళీ ఉన్నాయి, వేకెన్సీ ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇక అక్కడి నుంచి మొత్తం టోటల్ ఏం అడ్డం లేవు. నువ్వు ఎప్పుడు ఏ ఒక ఎలక్షన్ కోడ్ అనేది అడ్డం తప్ప కానీ అయిపోయింది, ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయింది. కొద్దిగా 4th వరకు అనేది ఎలక్షన్ కోడ్ ఇచ్చారు. ఏ టైంలో డేట్, ఎగ్జామ్ డేట్ ఇవ్వవచ్చు. మరి ఇచ్చినట్లయితే ఇక ఈసారి అయితే పోస్ట్ పోన్ అయితే నేనే చెప్తున్నా, నేనే దుకాణం బంద్ చేస్తా. ఇక జెన్కో దుకాణం అంటే చెప్తున్న విషయాన్ని ఇక నాలో వాళ్ళు కూడా పగడ్బందీగా చూసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితిలో దీనికి అడ్డం రావద్దు. నేను యాదాద్రి ప్లాంట్ కూడా ఆల్రెడీ ఓపెనింగ్ రెడీ అయింది, ఓకేనా? ఎందుకంటే దాని యూనిట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయి, శరవేగంగా నడుస్తున్నాయి పనులు. అంటే దానికి అవసరం ఉన్నారు కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్ అవసరం ఉన్నారు. దానికి గ్రీన్ సిగ్నల్ వచ్చినాయి, ఇంకా 2 యూనిట్లకు కొత్త గ్రీన్ సిగ్నల్స్ వచ్చినాయి. అంటే వీటన్నిటికి మనం అవసరం కావున నెక్స్ట్ పాత సిబ్బంది వాళ్ళకి పాపం చాలా షార్టేజ్ ఉంది, వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. కొత్త వాళ్ళు ఎంప్లాయ్ చేస్తేనే ఎందుకంటే వాళ్ళకు కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. మిత్రులారా, కావున మీ ప్రిపరేషన్ మీరు తగ్గించకండి. నా ఏది ఇప్పుడు ఒక మాట చెప్పిండు సాయిరామ్ సార్, రాజ్యాంగం ఎంత ఉన్నదో జెన్కో సిలబస్ అంత ఉన్నదని చెప్పిండు. రాజ్యాంగం ఎంత ఉన్నదో అంటే ఆ మాట కంపారిజన్ ఒక్కటి లేదు కదా. అంటే ఇప్పుడు కెమిస్ట్రీ అని ఇప్పుడు మీ దాంట్లో కూడా ఎన్ని పార్ట్స్ ఉన్నాయో చూసుకోండి. అవి నిత్యం అవి మన ఎంబడ ఉంటేనే వాటి లిమిటింగ్ వాల్యూస్ ఎంత ఉన్నవి, పర్మిసబుల్ వాల్యూ ఎంత అనేది నిత్యం చూస్తేనే మీ ఇల్లు మొత్తం టోటల్ అంతా కూడా జిఎస్ మహిమ సబ్జెక్టు అన్నీ కూడా మొత్తం టోటల్ అన్నీ రాసి పెట్టాలి. ఒక 60 మార్కులు, ఒక 60 మార్కులను కాపాడండి. 60 మార్కులను, 60 మార్కులను అంటే నిత్యం ఇప్పటివరకు ప్రిపేర్ అయిన దాన్ని కాపాడితే, ఎందుకంటే సబ్జెక్టులు అనేవి వోలటైల్ బాష్పశీల పదార్థాలు లాంటివి, గుర్తు చేసుకుని ఒక విషయం చెప్తున్నా. అంటే అవి చూడకపోతే వెళ్ళిపోతే ఎగిరిపోతాయి. ఎంతోమంది 90% నేను చెప్తున్నా కదా, 30,000 ఉండే వీవింగు మిత్రులారా, ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఏఈ వాళ్ళు కూడా నా దాంట్లో చాలామంది ఉన్నారు. 30,000 ఉండే వీవింగు 3,000కు పడిపోయింది అంటే అది జెన్కో వాళ్ళది, గుర్తుపెట్టుకోండి. అంటే ఎంత ప్రిపరేషన్ ఉందని చెప్తున్నా, ఎంత ప్రిపరేషన్. ఈ టైంలో సీరియస్గా ప్రిపేర్ అయిన క్యాండిడేటు వాడు నిజమైన ఆస్పిరెంట్. ఇప్పుడు ఇదే కరెక్టు, ఈ ప్రిపరేషనే కరెక్టు. ఎందుకంటే ఆట అనంగా రెండు ఏదైనా కానీ ఒకడు డల్ అయినప్పుడు ఆడాలి, వన్ మైనస్ మీద ఆడాలి.
మైనస్ మీద ఆడాలి. కావున ఇక 4 రోజులైతే మళ్ళీ ఇక కాలేజీ స్టార్ట్, అన్నీ స్టార్ట్, ఇక మళ్ళీ ఇక దుకాణం మళ్ళీ స్టార్ట్. నేను అనుకునే సమ్మర్ అయిపోతుంది కావచ్చు అని అనుకుంటే ఇటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఏం చేస్తాం, నా చేతిలో ఏమైనా ఉందా? మనం ఏం చేయగలుగుతాం చెప్పండి మిత్రులారా. అందరికి వచ్చిన దుస్థితే మనకు వచ్చింది. జరపాలని అనుకున్నారు December 3rd, 17th, March 31st. ఏదో ఇక మీ నిజానికి అదృష్టం ఎవరైతే ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కొత్తగా వచ్చిన ఆస్పిరెంట్ మాత్రం వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు లేరు ప్రపంచంలో. ఎందుకంటే వాళ్ళు నిజానికి ఒక అమ్మాయి పాపం ఇక ఇది ప్రిపేర్ కాలేనని అనుకున్నది, కానీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినది. చూడు, అవకాశం ఇచ్చింది, మరి వాడుకోవాలి కదా, వాడుకోవాలి కదా. మీరు ఇంకా పెంచుకోవాలి. మరి మీరు అట్లయితే మీరు పెంచుకోవాలని అంటే దానికి కాపాడినా సరిపోతుందని చెప్తున్నా. ఎగ్జామ్ డేట్కు దానికి 15-20 రోజులు టైమే ఇస్తాడు, 15-20 డేస్ ఇస్తాడు. ఆ 20 డేస్లో ఇంకొంచెం పెంచుకుంటే అయిపోతుంది అంతే. అక్కడ దాకా కాపాడక రావాలి రోజు. What is inorganic chemistry, what is organic chemistry, what is physical chemistry, what is non core chemistry, what is general studies, రోజు నిత్యం వాటిని ఒక 3-4 గంటలతోటి కాపాడక రావాలి, 3-4 అవర్స్. అప్పుడు you will be success. లేదు పక్కకేసి నేను పెళ్ళి పోతా, పేరెంట్ అని పోతానంటే మాత్రం మిత్రులారా, నా మాట వినండి. చూసే వ్యూవర్స్ అందరు కూడా చెప్తున్నా, మీరు ఓకేనా. ఇంకా చాలామంది పక్క జరిగారు. నేనైతే మీ బ్రదర్ లెక్క నేను నిత్యం ఏదో రకంగా నేనైతే మిమ్మల్ని యాక్టివ్ చేస్తున్నా. డేట్ ఎప్పుడు సార్ ఎగ్జామ్ డేట్ అంటే ఉత్తపత్త డేట్లు నేను చెప్పాను. నేను మిత్రులారా, నేను గుర్తుపెట్టుకోండి, డేట్ చెప్పాలంటే నా దగ్గర ఒకటి ఏదన్నా ఒకటి నా దగ్గర కొంత క్లారిటీ ఉండాలి నేను మాట్లాడితే. ఎందుకంటే వీవింగ్ రావడానికో సబ్స్క్రైబ్ రావడానికో నేను చేసే ప్రయత్నం చేయను. నేను నాకు అటువంటి నచ్చదు. పిల్లలు కూడా అన్నారు, ఓకేనా, ఏది వచ్చినా ఇప్పుడు ఆ జేఎల్ రిజల్ట్ ఉన్నది అని ఫేక్ మార్క్స్ పెడుతున్నారు, ఫేక్ మార్క్స్ పెడుతున్నారు. దాన్ని బట్టి నేను రిజల్ట్ ఇది వచ్చింది అది వచ్చింది అని అనే మార్క్స్ నాకు ఐడి కావాలి, నాకు I want ID. మీరు ఎవరైనా హై స్కోర్ వచ్చిందంటే ఐడి కావాలి, మరి ఐడి ఎవరు ఇస్తలేరు. నువ్వు ఇంత వచ్చింది సార్ అంత వచ్చిందట సార్ అంటే అలా పెట్టినాం. ఎందుకంటే దేనికైనా మాట్లాడితే ఒక 70% అని యాక్సెప్టబుల్ ఉండాలి వాడు, ఓకేనా. ఏదైనా మాట్లాడితే దానికి 70% ఉండాలి. ఓ ఈ 70-80% అని ఒప్పుకోవాలి. ఓ 10-20% లోపాలు ఉంటాయి ఎవరు మాట్లాడినా, ఓకేనా. ఇప్పుడు ఇది చెప్తున్నా డేటు జూనులో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కావచ్చు, ఓకేనా. అయినప్పటికీ కూడా ఓకేనా, ఏమున్నా సర్పంచ్ ఎన్నికలు అనేవి వారం 10 రోజుల కథనే. వాళ్ళు సంవత్సరాల కన్నా నెలల కన్నా ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఇక సర్పంచ్ ఏం లేదు, ఇక అడక తినవలసిందే. ఎందుకంటే రోజు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అంటే ఒక 10 రోజులు 15 రోజులు మాత్రమే వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చిందంటే వాళ్ళు చేయడమే, చేసిందంటే కథం 10 రోజులలో 15 రోజులలో కంప్లీట్ చేసేస్తారు. ఏదైనా పార్లమెంటా లేకపోతే లోక్సభ ఏదైనా అసెంబ్లీ ఎలక్షన్సా, చిన్న సర్పంచ్ ఎలక్షన్స్ కదా. కావున మిత్రులారా, మీకు ఎగ్జామ్ డేట్ ఏ టైంలోనైనా రావచ్చు. ఏమున్నా ఇవాళ May 17th, 2 నెలల సమయము మ్యాక్సిమం దీనికి, అంతకు మించి అయితే పోదు. ఇక 2 నెలల సమయం మ్యాక్సిమం అని చెప్తున్నా, నేను మాట చెప్తున్నా. ఇన్ని నెలలు ఎక్కడ అక్టోబర్ మంత్లో ఉన్న నోటిఫికేషన్ ఎక్కడ దాకా వచ్చింది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ అక్టోబర్ మంత్ ఉన్న నోటిఫికేషన్ ఎక్కడ దాకా వచ్చింది. మరి ఇంత దూరం ప్రిపేర్ అయిన వాళ్ళము రోజు మీరు చదివే జస్ట్ మీ దగ్గర ఉన్నటువంటి విధానం తిప్పుకుంటూ పోండి, నెమర వేసుకోండి, లేదా మెయిన్ పాయింట్స్ కొద్దిగా రాసుకొని దగ్గర పెట్టుకోండి, నోట్స్ తయారు చేసుకోండి. కానీ పక్కకు పారేసినాం అంటే దాని పరిస్థితి అంతే, దాని నుంచి మీరు దూరం జరగవలసిందే. ఒక్క విషయం చెప్తున్నా, మీరు మీ గోల్ మీది, మీ లైఫ్ మీది. కొంచెం ఏదైనా సాధించాలంటే కొంచెం కోల్పోవాల్సిన అవసరం ఉంది, కోల్పోవాల్సిన అవసరం ఉంది. నాకు అవ్వ కావాలి బువ్వ కావాలంటే రెండూ దొరకవు, అవ్వన దొరుకుతుంది బువ్వన దొరుకుతుంది. మనీ కావాలి నాకు నౌకరు కావాలంటే రెండు అయ్యే పని కాదు, ఆ రెండింటికి యూనివర్సిటీ ప్రొఫెషన్ ఉన్నది. జాబు కావాలంటే మనీ లాస్ కావాలి, మనీ కావాలంటే జాబు లాస్ కావాలి. ఓకేనా? అసలు ఒక మాట ఆస్పిరెంట్స్ని అడగండి, జాబ్ కొట్టినటువంటి ఆస్పిరెంట్స్ను, వాళ్ళు మొత్తం టోటల్ ఒక్క పూట తిని చదువుకున్నటువంటి పరిస్థితులు. ఇవాళ జాబ్ వచ్చినాక తింటున్నారు కావచ్చు. ఎంతమంది లైబ్రరీలో ఇట్లా పరిస్థితులు మిత్రులారా. ఓకేనా? మరి అదే విధంగా ఉండాలని ఈ రాజకీయం ఎవడో గెలుతాడు, ఎవడో అవుతుంది, ఎవడో పోతా ఉంటుంది అవి. ఓకేనా? ఇక మన పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు గెలిచినాక వాళ్ళు, నేను అనుకుంటున్నా వాళ్ళ ప్రయత్నంగా వాళ్ళే పోతున్నారు. రాష్ట్రాలు దాటి ప్రచారాలు చేసుకుంటున్నారు తప్ప విద్యార్థుల పట్ల ఆలోచన చేసేవాడు ఎవరు లేరని అనిపించింది నాకు. ఎందుకంటే గెలిచేదాకా ఏంటంటే ఒడ్డెక్కేదాకా ఒకటి ఉన్నది, ఒడ్డెక్కిన తర్వాత ఇంకోటి ఉన్నది అన్నట్టు ఉన్నది పరిస్థితి ఎవరిదైనా. ఓకేనా? ఏదో పిల్లల పట్ల ఆలోచించి ప్రతి క్షణము ఎవరు చేసే పరిస్థితే లేరు. కానీ ఉన్న దాంట్లో మనం ఎత్తుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఎందుకంటే నేను బాధపడే అంశమే, ఎందుకంటే దీనికంటూ ఒక ప్రత్యేకమైన వింగు, ఒక ప్రత్యేకమైన మనకు ఆన్సర్ చేసేటోళ్ళు లేరు. మరి పుస్తకన డేటా ఇచ్చారు అనుకోండి, ఇబ్బంది పడతారు మిత్రులారా. ఎవరైనా ఏ ఆస్పిరెంట్ అయినా గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 2 అయినా, జేఎల్ అయినా, డిఎల్ అయినా, ఏదైనా కానీ అవి ఎవరి పాలో కావద్దు. నా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్స్, నా డౌన్లోడర్స్కి మాత్రమే రావాలని కోరుకునే వ్యక్తిని నేను. ఓకేనా? నేను మిమ్మల్ని అందరినీ ఉద్యోగులు చూడాలని, కొంతమంది ఆల్రెడీ గురుకుల జేఎల్, డిఎల్లో, పీజీటీ, టీజీటీలో వేయరు. ఓకేనా? ఇంకా ప్రతి క్షణం నా ఆవేదన ఏంటంటే ఇంకా మిగతా వాళ్ళని మీకు కూడా ఏఈ పోస్టులు, నెక్స్ట్ కెమిస్ట్రీ, ఆ జేఎలు, నెక్స్ట్ పాలిటెక్నిక్ లెక్చరర్స్, ఇవన్నీ, నెక్స్ట్ ఏపీలో ఉన్నటువంటి గ్రేడ్ 2 అనలిస్టు, వీళ్ళందరికీ జాబులు రావాలని కోరుకుంటున్నాను ఇవన్నీ. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు మేము అలర్ట్ చేస్తున్నా. ఓకేనా? ఎగ్జామ్ డేట్ల గురించి వరి కాకండి, ఏ టైంలో అయినా రావడానికి ఆస్కారం ఉంది. ఓకేనా? జూన్ 4 తర్వాత అయితే ఇక నీకేం లేవు.
ఈ ఏప్రిల్ అయితే అది క్లియర్, ఓకేనా? ఇక ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఆల్ మరి అవి జరుపుతారో జరపరో, మరి లేట్ అవుతుందో, పరిస్థితి ఏమవుతుందో ఈ మరి ఎందుకంటే మన భవిష్యత్ అంతా కూడా రాజకీయం మీద ఆధారపడ్డది. రాజకీయం పోయి ఎలక్షన్ కోడ్ మీద ఆధారపడ్డది. ఇక మనమైతే వీళ్ళందరి పరిస్థితిలో బాధపడేది ఎవరంటే, నలిగిపోయేది ఎవరంటే విద్యార్థి, మెయిన్ విద్యార్థి. మిత్రులారా, ఒక్కసారి 2024 ఒక్కటి పెట్టుకోండి, గోల్ పెట్టుకోండి. ఈ వచ్చేటువంటి డే మనకు అప్లై చేసిన ఎగ్జామ్స్ ఉన్నాయి కావున దాంట్లో మనం ఏదో ఒకటి ఇప్పుడు జేఎల్లో కంపల్సరీ కొంతమందికి వచ్చేస్తుంది. అదేవిధంగా జెంకోలో కొంతమంది ఉన్నారు. అవి అరే ఎవరికి ఇస్తారు? వేరే వాళ్ళకి ఇస్తారు చెప్పండి, వేరే సబ్జెక్ట్ వాళ్ళకి ఇస్తారా? నా ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకు, ఓకే, నా పాలిటెక్నిక్ ఉన్నారు, దాంట్లో కొంతమంది వెళ్ళిపోతారు. నెక్స్ట్ మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తానని చెప్పారు కదా, ఇవ్వకపోతే ఇక కథమే పరిస్థితి. ఇక దాన్ని అప్పుడు వేరే చెప్పుకుంటాం, మాట మాట్లాడతాము. ఎందుకంటే మనం కూడా వాయిస్ కంట్రోల్లో మాట్లాడాలి. ఎందుకంటే ఓ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, అందులో ఎంతో కొంత నా ఆస్పిరెంట్స్కి రావాలని చూస్తున్నా. కావున 60 మార్కులు కాపాడండి అంటే 60%, 60% నెగటివ్ మార్క్ లేదు. ఇంకా 40లో దాంట్లో ఒక 10 కలిసి వస్తుంది అని చెప్తున్నా, దాంట్లో ఒక 10 కలిసి వస్తుంది. ఇగో ఇది విషయం చెప్పేది క్లియర్గా. ముంగట వేసుకొని ఒక్క పూట తింటావా, నువ్వు 2 పూటలు తింటావా, ఏమైనా అప్పు తెచ్చుకొని తింటావా, మిత్రుడా నువ్వు చదవాల్సిన అవసరం నీది ఉన్నది బాధ్యత. లేకపోతే నేను బాధపడతా, నువ్వు బాధపడతావు. సార్ ఒక్క మార్క్ తోటి పోయింది, 2 మార్కుల తోటి పోయిందంటే, ఓకేనా? కావున కెమిస్ట్ అండ్ AE aspirants, అదేవిధంగా అనేక ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్ డేట్లు జూన్ తర్వాత ఎగ్జామ్ డేట్లు ఉండడానికి ప్రకటించడం జరుగుతుంది. అవి వాటికి అవి పోస్ట్ పోన్ జరిగే పరిస్థితి లేదు, ఓకేనా? ఆ పోస్ట్ నీదే అనుకొని ప్రిపేర్గా, నీదే అనుకొని ప్రిపేర్గా ఒక గన్ షాట్ క్వశ్చన్లు పక్కకు రాసి పెట్టుకో, ఓకేనా? రాసి పెట్టుకో పక్కకు. ఒక వింతగా వెరైటీగా ప్రిపేర్గా చాలా టైం, ఎందుకంటే ఎగ్జామ్ డేట్ ఉన్నది అంటే ఒక టెన్షన్ ఉంటుంది, కానీ డేట్ లేదంటే ఇప్పుడే టెన్షన్ పడాలి. నువ్వు ఏం పెట్టుకో డేటు, ఒక 15 డేస్కో 20 డేస్కో ఎగ్జామ్ ఉందనుకొని ప్రిపేరేగా, ఓకేనా? Thank you మిత్రులారా, మీ అందరికీ good morning, very good morning అందరికీ, వ్యూవర్స్ అందరికీ. ఏ టైంలో అయినా ఎగ్జామ్ డేట్ రావడానికి సిద్ధంగా ఉంది, జాగ్రత్త, రైట్?